నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎంత డేటు? జూలై తొమ్మిదా పదా?
పదన.
జూలై పది. ఇప్పుడు దాదాపు రాత్రి ఎనిమిదిన్నర దాకా టైం అవుతుంది. నన్ను మధ్యాహ్నం తీసుకొచ్చినారు ఓయూ లైబ్రరీ దగ్గర. ఆ డిఎస్సి అభ్యర్థులు, అన్న మాకు టైం సరిపోతలేదు, మీ PMR TV ఛానల్ ద్వారా కవర్ చేయండి, అదేవిధంగా జీ తెలుగుకు సంబంధించిన శ్రీచరణ్ అన్న కూడా నేను లైవ్ ఇస్తాను అని చెప్పినాడు. అయితే మేము అక్కడ విద్యార్థులు ఉంటే వెళ్ళినాం, కవర్ చేసినాం. కవర్ చేస్తున్న క్రమంలో అరే సింపుల్గా అసలు గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా మేము కవర్ చేసినాం, ఇప్పుడు congress ఉన్నప్పుడు కూడా కవర్ చేస్తున్నాం. వాళ్ళు ఏమంటున్నారు, అన్న మాకు ఒక రెండు నెలలు మూడు నెలలు టైం ఏంటి అన్న, టెట్ ఎగ్జామ్ పెట్టి జస్ట్ ముప్పై రోజులు అవుతుంది రిజల్ట్ వచ్చి, ఒత్తిడి అవుతుంది, తట్టుకోలేకపోతున్నామని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీచర్ అభ్యర్థులు, మరీ ముఖ్యంగా మహిళా టీచర్ అభ్యర్థులు ఏడ్చుకుంటూ వీడియోలు పెడితే, అయ్యో వీళ్ళ న్యూస్ చూపించడానికి పెద్ద పెద్ద ఛానళ్ళు ఏవి రావట్లేవు, ఆ మీడియా అంతా రావట్లేదు, పత్రికలలో రావట్లేదు అని మనం PMR TV ఛానల్ ద్వారా వెళ్ళినాము. శ్రీచరణ్ అన్న జీ తెలుగు ద్వారా వస్తే మమ్మల్ని బలవంతంగా, సార్ ఎందుకు తీసుకెళ్తున్నారు సార్ మేము రాము అని చెప్పినా కానీ లాక్కెళ్ళకుంటా బలవంతంగా గుంజి అక్కడ డిఎస్సి అభ్యర్థులను భయభ్రాంతులకు గురి చేసిర్రు. ఇప్పుడు నేను తీసుకొచ్చి Afzalgunj Police Station దగ్గర పెట్టినారు. Afzalgunj Police Station దాదాపు ఇప్పుడు ఎంజీబీఎస్ కు దగ్గరలో ఉంటుంది. ఆ ఇది ఎంత దారుణం అంటే ఇప్పుడు నిరుద్యోగులు అందరు కలిసి congress ప్రభుత్వాన్ని తీసుకొచ్చిర్రు. మనం కూడా రాష్ట్ర వ్యాప్తంగా డప్పు కొట్టుకుంటూ బీఆర్ఎస్ ను ఓడించాలని చెప్పినాం. అదేవిధంగా అవ్వల కాళ్ళు కూడా మొక్కినాము. దాదాపు ఒక యాభై లక్షల వరకు నేను ఖర్చు చేసుకున్న బీఆర్ఎస్ ఓడిపోవడానికి, ప్రతిపక్షాలు గెలవాలి, ప్రజాస్వామ్యం బ్రతకాలని చెప్పి నాకు వచ్చిన జేఆర్ఎఫ్కి సంబంధించిన ఇరవై లక్షల ఫెలోషిప్, యూట్యూబ్ నుంచి వచ్చిన ఇరవై లక్షలు, పబ్లిక్ ఇచ్చిన పది లక్షలు, గూగుల్ పే ఫోన్ పే ద్వారా వచ్చిన యాభై లక్షలు కూడా నేను ఖర్చు పెట్టుకుంటే మనకు ఏమి సన్మానం చేయకపోయినా సరే, ఎటువంటి గుర్తింపు లేకపోయినా సరే, కానీ ఏ ప్రభుత్వం అయితే తీసుకురావడంలో కీలక పాత్ర వహించినామో అట్లాంటి మనల్ని మేము ఏమైనా గొంతెమ్మ కోరికలు అడిగినామా? ఏమైనా నామినేటెడ్ పోస్ట్ అడిగినామా? కోట్ల రూపాయలు అడిగినామా? డిఎస్సిని ఒక నెల రోజులు వాయిదా వేయండి, పిల్లలు ఏడుస్తూ ఉన్నారు, వాళ్ళందరూ కలిసి తీసుకొచ్చిన మరి ప్రభుత్వము అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఈయన ఏం చెప్తూ నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడొద్దు, విద్యార్థుల శవాల మీద బీఆర్ఎస్ ను బతికించుకోవాలని చూస్తున్నారంటారు. బీఆర్ఎస్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారండి. బీఆర్ఎస్ వాళ్ళని ఏ టీచర్ అభ్యర్థి కూడా అడగలేదు, అయినా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. మరి బీఆర్ఎస్ మీద కోపంతో టీచర్ అభ్యర్థులకు నష్టం చేయకండి, మీరు పోస్ట్ పోన్ చేసినా చేయకపోయినా ఒక పదకొండు వేల మందికే ఉద్యోగాలు వస్తాయి, కానీ మీరు పోస్ట్ పోన్ చేయడం వల్ల వాళ్ళందరూ కూడా సిలబస్ కంప్లీట్ అయిందని సంతృప్తిగా రాస్తారు, ఒత్తిడి తగ్గుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, డిప్రెషన్ల నుంచి బయటకు వస్తారు, మీ ప్రభుత్వానికి మంచి జరుగుతుంది. ఆ ఎవరైతే గాలి హర్షవర్ధన్ రెడ్డి అన్న కానీ, బల్మూర్ వెంకటన్న కానీ, రియాజ్ సార్ కానీ, వీళ్ళందరూ కూడా మీకు రాంగ్ ఫీడ్బ్యాక్ ఇస్తారు, మీ పార్టీకి కూడా నష్టము అని మేము చాలా రిక్వెస్ట్గా చెప్తా ఉంటే ఈ నిర్బంధం చేస్తూ ఉన్నారు. ఇది చాలా అమానుషం. నన్ను నిర్బంధించి ఇప్పుడు ఎనిమిదిన్నర తొమ్మిది దగ్గరకు వచ్చినా ఇక్కడనే ఉంచుతా ఉన్నారు. ఫోన్ లాగేసుకున్నారు, బలవంతంగా తీసుకెళ్ళినారు. దీన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డిజిటల్ సోషల్ మీడియా యూట్యూబ్ ఛానళ్ళు తీవ్రంగా ఖండించాలి. మరీ ముఖ్యంగా మేము ఏదైతే టీచర్ అభ్యర్థుల కోసం చేస్తున్నామో వాళ్ళు ఖండించాలి. మమ్మల్ని నిర్బంధించినా, కొట్టినా, జైలుకు పంపినా ఏదన్నా చేయండి, కానీ దయచేసి టీచర్ అభ్యర్థులతో చర్చలు జరపండి. మీ ఛానళ్ళలోనే పోల్ పెట్టండి, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలన్నా వద్దా అని. దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే మీరు కూడా సర్వే చేయించుకోండి. చాలా ఒత్తిడిలో ఉన్నారు టీచర్ అభ్యర్థులు, దయచేసి పోస్ట్ పోన్ చేసేటట్టు వాళ్ళతో చర్చలు జరపండి అని మేము పిఎంఆర్ టీవీ ఛానల్ నుంచి, తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి congress పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎవరు ఆందోళన చెందొద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. అదేవిధంగా టీచర్ అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా ఒక వన్ మినిట్ వీడియో చేసి ఎవరైతే పోస్ట్ పోన్ కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఒక్క నిమిషం వీడియో చేసి సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డి గారికి కానీ, congress వాళ్ళకు కానీ, ప్రభుత్వ పెద్దలకు షేర్ చేయండి. తద్వారా మీ డిఎస్సి పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటున్నా. నా కోసం సపోర్ట్ చేసినటువంటి నరేష్ కానీ, సురేష్ కానీ, అదేవిధంగా మాట్లాడినటువంటి విష్ణుకిషోర్ అన్న కానీ, శంకర్ అన్న కానీ, శరత్ సార్ కానీ, కాళోజీ టీవీ కానీ, రాము కానీ, శ్రీచరణ్ అన్న, జీతలు కానీ, స్వాతి కానీ, ఎవరెవరైతే డిఎస్సి ఆస్పిరెంట్లు కానీ, మిగతా ఎవరెవరైతే సహకరించారో వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎట్టి పరిస్థితులలో డిఎస్సిని మరి వాళ్ళతో డిఎస్సి అభ్యర్థులతో చర్చలు జరపాలని విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.